అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. మైసెల్ఫ్ డాక్టర్ నూరి పరి, మీ పది రూపాయల డాక్టర్ని. ఇండిపెండెన్స్ టైంలో ఎక్కువ మంది తన ప్రాణాలు అర్పితం చేసింది ముస్లిమ్స్ మాత్రమే. ఆ టైంలో ఎక్కడికి వెళ్ళింది బీజేపీ, ఆర్ఎస్ఎస్ సో కాల్. ఈ రోజు వచ్చేసి మాది హిందూ దేశం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. నవనీత్ కౌర్ లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా జై శ్రీరామ్ అన్న వాళ్ళే హిందూ దేశంలో ఉండాలి, లేకపోతే హిందుస్థాన్లో ఉండకూడదు, ఇలాంటి మాటలు చెప్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, అమిత్ షా గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎత్తేస్తాము అలా అంటున్నారు. అలాంటి వాళ్ళతో కలిసి టీడీపీ పార్టీ వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు. ఏ ముస్లిం అయినా సరే ఓటు వేస్తారా? మైనార్టీస్కి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. రేపు మన కంట్రీ, మన ఇండియా, మన భారతదేశం అనుకుని మేము చిన్నప్పటి నుంచి చెప్పుకుంటున్నాం, మాకే ఇక్కడ సేఫ్టీ లేకుండా పోతుంది రేపు ఆ పార్టీ గెలిస్తే. సో నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు నేను డాక్టర్ అయ్యానంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్లే. ఎంతోమంది నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు చదువుకోవాలంటే భయపడే టైంలో రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి మా ముస్లిమ్స్కి చాలా హెల్ప్ఫుల్ అయ్యారు. నేనైతే వైఎస్ఆర్సీపీ పార్టీని సపోర్ట్ చేస్తున్నాను. ఈ టీడీపీ బీజేపీ పొత్తునైతే అపోజ్ చేస్తున్నాను. Thank you.